హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ముందుగా అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కీమ్స్, అదేవిధంగానే బెనిఫిట్స్, పేదలకు అవసరమైనటువంటి అన్ని పథకాలపైన మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగానే మీ ఫ్రెండ్స్ ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నేను పెట్టేటువంటి లింకులన్నీ కూడా మీకు ఉన్నటువంటి లోకల్ గ్రూప్స్లో కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగానే సపోర్ట్ చేయండి కొద్దిగా. నేను కొత్తగా ఛానళ్ళు పెట్టడం జరిగింది. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. ఒకటి మీకు చాలా లేటెస్ట్గా అంటే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. రూపాయికే ఇళ్ల అనుమతులు ప్రభుత్వం ఎందుకంటే ఇప్పటికే చాలామంది పేదలు, నిరుపేదలు వీళ్ళంతా కూడా ఇల్లు లేక చాలా రకాలుగా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకందరికీ కూడా అంటే జాగా ఉంటుంది, ఇల్లు కట్టుకునేదానికి అవకాశం ఉండదు. ఇట్లా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళకందరికీ కూడా ఏం చేస్తా అంటే ఇల్లు కట్టుకోవడానికి కూడా గ్రామాల్లో కానీ, పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ వీళ్ళకందరికీ కూడా పెద్ద మొత్తంలో అంటే ఛార్జెస్ అనేది వసూలు చేస్తారు. కానీ నిరుపేదలకు సంబంధించి మాత్రం వాళ్ళకి భూమి ఉన్నింది, పర్మిషన్లు కావాలా అంటే గ్రామ పంచాయతీయో లేదంటే మున్సిపాలిటీలోనో లేదంటే ఇట్లా రకాలుగా మీకు పర్మిషన్ కావాలంటే పూర్తి స్థాయిలో తగ్గించేందుకు ప్రభుత్వం సిద్ధం అవడం జరిగింది. అందువల్ల ప్రభుత్వ కీలక నిర్ణయం. నేను కొన్ని ఇంపార్టెంట్ ఆ పాయింట్స్ మీకు చదువుతాను. తర్వాత కామెంట్ బాక్స్లో కూడా ఆ వివరాలన్నీ కూడా నేను మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత మీరు పూర్తి స్థాయిలో కూడా వాటన్నిటిని కూడా ఆ పరిధిలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఒక రూపాయికే ఇల్లు కట్టుకునేదానికి అనుమతిస్తారు. అంటే డబ్బులు మీరు కట్టుకునేదానికి డబ్బులు మళ్ళీ వేరే, అది వేరే విధంగా అనుకోబాకండి, డబ్బులు మీరే పెట్టుకోవాలి. అనుమతి కోసం మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే అనుమతికి మాత్రం రూపాయి కడితే చాలు. ప్రభుత్వ కీలక నిర్ణయం నెంబర్ 1, ఫస్ట్ పాయింట్, పేద మధ్యతరగతి ప్రజలకు ఇళ్ల నిర్మాణ అనుమతులపైన భారీ భారీ సడలింపు ఇచ్చింది ప్రభుత్వం. నెంబర్ 2, 50 చదరపు గజాల్లో నిర్మాణాలకు బిల్డింగ్ ఫీజు కేవలం 1 రూపాయి మాత్రమే. అద్భుతం, 50 గజాలు. మూడో పాయింట్ వచ్చి మిగిలిన సంబంధిత ఛార్జీలు తీసుకోరని స్పష్టంగా ప్రకటించారు. నాలుగో పాయింట్ వచ్చి నగర పట్టణాల్లో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ సౌకర్యం కల్పిస్తుంది. నగరాల్లో కూడా మీకు భూమి ఉంది అంటే, భూమి అంటే ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఉంది, పెద్ద మొత్తంలో గవర్నమెంట్కి ఆ మున్సిపాలిటీకో లేదంటే అట్లా డబ్బులు కట్టాల్సి వస్తుంది ఆయా పరిధిలో ఉన్న వాళ్ళకి. ఫీజులు తగ్గింపు వివరాలు, ఇళ్ల నిర్మాణ అనుమతుల బిల్డింగ్ ఫీజులో భారీ తగ్గింపు చేశారు. రాష్ట్రంలో 123 నగర స్థానిక సంస్థలు, 35 పట్టణ మున్సిపాలిటీలకు ఈ విధానం వర్తిస్తుంది. ఇళ్ల నిర్మాణాల ద్వారా వచ్చే 1500 కోట్ల బిల్డింగ్ ఫీజు ఆదాయం తగ్గనుంది. అయినా కూడా ప్రభుత్వం ఆ రకంగా నిర్ణయం తీసుకుంది. మధ్యతరగతి పేదల ఇళ్లకు 25-30% వరకు ఫీజు తగ్గింపు చేశారు. రెండోసారి ఇళ్ల నిర్మాణంలో ఫీజు 3 రూపాయలుగా నిర్ణయించారు. అంటే ఒకసారి ఫస్ట్ కట్టుకున్నారనుకో, ఒక రూపాయి కట్టి అనుమతి తీసుకొని మీరు ఇల్లు కట్టుకుంటే మళ్ళీ రెండోసారి మీకు జాగా ఉండి, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, దాని తర్వాత వాళ్ళు వేరే కాపురం పెట్టుకోవాలంటారు, ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అలాగానే ఎవరైనా సరే చేస్తే దానికి 3 రూపాయలు గవర్నమెంట్ ఫీజు కడితే చాలు. ఆ రకంగా నిర్ణయించడం జరిగింది. అమలు నియమాలు: 50 చదరపు గజాల లోపు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మినహాయింపు ఇచ్చారు. ఇలాంటి నిర్మాణాలకు ఎటువంటి ధృవీకరణ అవసరం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఇతర ఛార్జీలను కూడా ప్రభుత్వం నిర్ధారించింది. 60 గజాల స్థలం ఉన్నా అందులో 50 గజాలు ఉపయోగిస్తే రూల్స్ వర్తించవు. మీకు ఇంకా ఎక్కువ భాగం ఉన్నా కూడా 50 గజాల వరకు ఈ రూల్స్ రావు. ఈ నిర్ణయంపై ఎటువంటి ప్రశ్నలు లేవని ప్రభుత్వం పేర్కొంది. సో మంచి కార్యక్రమం ఇది. సో ఎవరైనా సరే ఇలా 50 గజాల లోపల, 50 గజాలు 50 గజాల లోపల ఉన్న వాళ్ళు ఏదో మీరు కొంచెం డబ్బులు కూడా పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక ప్రభుత్వ అనుమతికి సంబంధించి మాత్రం కేవలం 1 రూపాయి పే చేస్తే చాలు. మిగతా అంతా ప్రభుత్వం మీకు అవకాశం కల్పిస్తుంది. మీరు డబ్బులు పెట్టి ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాను.